అక్కినేని నాగేశ్వరరావు గారు వంటి హీరో ఎంతో యంగ్ వయసులో ఉండి కూడా ముసలి పాత్రలో నటించి ఎవరు ఊహించని విధంగా అవార్డుల్ని సొంతం చేసుకున్నారు. ఆ ఒక్క సినిమా గాను Filmfare award, national award, Nandi award కూడా దక్కడం విశేషం. పైగా ఈ సినిమాలో నాగార్జున గారు చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా నటించారు. ఇంతకీ అక్కినేని గారు తీసిన ఆ గొప్ప సినిమా ఏంటి, దానికి సంబంధించిన విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జూన్ ఇరవై ఎనిమిదిన అక్కినేని గారు నటించిన సుడిగుండాలు అనే చిత్రం విడుదలయ్యింది. ఈ సినిమాలో జడ్జి చంద్రశేఖర్ పాత్రలో అక్కినేని గారు ఎంతో బాగా నటించారు. అక్కినేని గారు నటించిన అనేక సినిమాలకు అవార్డులు వచ్చాయి. అందులో ఎక్కువగా హిట్ అయిన సినిమాలకే అవార్డులు దక్కాయి. ఇక అదే దోవలో సుడిగుండాలు కూడా ఒక కల్ట్ క్లాసిక్ సినిమాగా వచ్చి మంచి విజయాన్ని సాధించడంతో పాటు అవార్డుల పంట కూడా పండించింది. ఈ సినిమాకి ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించగా కళా తపస్వి కె విశ్వనాథ్ గారు స్క్రీన్ ప్లేను అందించడం విశేషం. ఇక ఈ సినిమాలోని నాగార్జున గారు చైల్డ్ ఆర్టిస్ట్గా కొంతసేపు కనిపిస్తారు. అయితే ఈ సినిమా అప్పట్లోనే సంచలన విజయం నమోదు చేసుకోగా మూడు ప్రతిష్టాత్మక అవార్డులను కూడా దక్కించుకుంది. మొట్టమొదట ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నేషనల్ అవార్డు సంపాదించుకున్న సుడిగుండాలు సినిమా బెస్ట్ ఫీచర్ ఫిలింగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది అవార్డు సైతం దక్కించుకుంది. వీటితో పాటు ఫిలింఫేర్ అవార్డులు కూడా దక్కించుకోవడం విశేషం. ఇక మరొక చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ఈ సినిమాకి నిర్మాతగా ఈ చిత్ర దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారితో పాటు అక్కినేని గారు కూడా సంయుక్తంగా వ్యవహరించడం. ఏదైనా సినిమా విజయం సాధిస్తుంది అంటే అక్కినేని గారు నిర్మాతగా మారడానికి వెనుకాడరని ఈ సినిమా నిరూపించింది.